ఉపనిషత్ దర్శిని -117 చాంజోగపనిషత్ పంచమఖండం నుంచి అష్టమఖండం వరకు సత్యకాముడు ఈ వృషభం యొక్క మాటల్ని శ్రద్ధగా వింటున్నాడు. తస్మై హోవాచ ప్రాచీ దిక్కల ప్రతీచీ దిక్కల దక్షిణ దిక్కలోదిచి దిక్కలైష వైసోమ చతుష్కలః పాదో బ్రాహ్మణః ప్రకాశవన్నామ. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనే నాలుగు దిక్కులు నాలుగు కళలు. ఈ నాలుగు కళలు కలిసి పరమాత్మకు ఒక పాదం. ఈ పాదాన్ని బ్రహ్మపాదం, ప్రకాశవాన్ అంటారు. తరువాత పరబ్రహ్మ రెండో పాదం గురించి అగ్నిదేవుడు నీకు తెలియజేస్తాడు అని వృషభం పలికింది. ఆ మర్నాడు సత్యకాముడు 1000 గోవులను తీసుకొని గురువుగారి ఆశ్రమానికి బయలుదేరాడు. దారిలో సాయంత్రం అయ్యింది. ఒకచోట గోవులను ఆపి అక్కడున్న ఎండు పుల్లలను రాజేసి నిప్పు వెలిగించి తాను తూర్పుముఖంగా కూర్చున్నాడు. అప్పుడు ఆ అగ్నిలో నుంచి సత్యకామ అని వినపడింది. భగవాన్, ఏమిటి పిలిచారు అని సత్యకాముడు అడిగాడు. నాయనా, నీకు పరబ్రహ్మ యొక్క రెండో పాదం గురించి చెప్తాను విను. పృథివీకాల నర్తిక్షం కల్యదోహ కాల సముద్ర కలైష వైసోమ్య చతుష్ఫల పాదో బ్రహ్మణో నావనాంనః. భూమి, ఆకాశం, ద్యులోకం, సముద్రం అనేవి నాలుగు కళలు. ఈ నాలుగు కళలు కలిసి పరబ్రహ్మకు రెండో పాదం అవుతున్నాయి. ఈ పాదానికి అనంతవాన్ అని పేరు. నాయనా సత్యకామ, పరబ్రహ్మ యొక్క మూడో పాదం గురించి హంస నీకు తెలియజేస్తుంది అని అగ్నిదేవుడు పలికాడు. మర్నాడు సాయంత్రం తిరిగి గోవుల్ని ఆపి అగ్నిని వెలిగించి తూర్పు దిశగా కూర్చున్నాక ఒక హంస అతడి దగ్గరకొచ్చి, సత్యకామ, నీకు పరబ్రహ్మకు సంబంధించిన మూడో పాదం గురించి చెబుతాను విను. కళాచంద్ర కళా విద్యుత్ కళ శైవి సౌమ్య చతుష్ఫల పాదో బ్రహ్మణో జ్యోతిషానంన. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, విద్యుత్తు అనే ఈ నాలుగు కళలు కలిసి పరబ్రహ్మకు మూడో పాదంగా మారుతాయి. ఈ పాదాన్ని జ్యోతిష్మాన్ అని పిలుస్తారు. పరబ్రహ్మ యొక్క నాలుగవ పాదాన్ని మద్గు అనే జలచర పక్షి ఇలా చెప్పింది. ప్రాణ కళాచక్షు కళాస్తోత్రం కళామానయ్ కలశావై సౌమ్యచతుష్ఫల పాదో బ్రహ్మణ ఆయతనమన్నామ. ప్రాణం, చక్షువు, స్తోత్రం, మనసు ఈ నాలుగు కళలు చేరి పరబ్రహ్మకు నాలుగవ పాదమవుతాయి. ఈ పాదాన్ని ఆయతనవాన్ అంటారు.
ఇక్కడ సత్యకాముడికి పరబ్రహ్మ పాదాల గురించి బోధించిన వాళ్ళు వృషభం అంటే వాయుదేవుడు, అగ్ని అగ్నిదేవుడు, హంస అంటే సూర్యుడు, మద్గు జలచర పక్షి అంటే ప్రాణం అని గ్రహించాలి. సత్యకాముడు 1000 గోవులను తీసుకొని గురుకులానికి చేరుకున్నాడు. గౌతముడు అలా వచ్చిన సత్యకామునితో, సత్యకామా, నిన్ను చూస్తుంటే బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్న వాడిలా కనపడుతున్నావు. నీకు బ్రహ్మజ్ఞానాన్ని బోధించిన వారెవరు అని అడిగాడు. భగవాన్, మానవులు కానీ ఇతరులు నాకు ఈ జ్ఞానాన్ని ప్రసాదించారు. అయినా కూడా మీరే నాకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించి నన్ను ధన్యుణ్ణి చేయండి. మీ వంటి ఆచార్యుల వలన గురుముఖంగా అభ్యసించిన విద్యయే ఉత్తమమైనది అని సత్యకాముడు కోరాడు. అప్పుడు గౌతముడు షోడశ కళల విద్యను మరలా బోధించాడు. సద్గురువు 16 కళల విద్యను చక్కగా బోధించినప్పుడే శిష్యుడి జీవితానికి సార్థకత ఏర్పడుతుంది. ఈ విధంగా సత్యకామాజాబల తన గురువైన గౌతముని గురించి బ్రహ్మ విద్యోపదేశాన్ని పొందాడు. సశేషం.
అంతే.